ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం జర్మనీ వచ్చినట్లయితే ఇంకా బియ్యం పిండితో అవసరం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా బియ్యం పిండి తెచ్చుకోమనే చెప్తా నేను. ఈ డిఎం షాప్లోని ఈ బియ్యం పిండి రేట్ చూసి దిమ్మ తిరిగింది నాకైతే. ఇంచుమించుగా 280 రూపాయలు, అది కూడా అర కేజీ. మేబీ ఇలాంటి ఘోరాలు చూడటానికేనేమో జర్మనీ వచ్చాను అనిపిస్తుంది అప్పుడప్పుడు నాకు. ఇంకా అలాంటి షాకులు తిన్న తర్వాత ఖచ్చితంగా ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే తినేయాలి కదా. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ అవకాడోస్ దొరుకుతున్నాయి. ఇంకా లాభం లేదని అవకాడో టోస్ట్ అయితే చేసుకొని తినేసా. మా ఇంటి పెరట్లో ఉన్న యాపిల్ చెట్టుకి కాసిన యాపిల్స్ ఇవి. అఫ్ కోర్స్ అది చెట్టు కాదు, చిన్న మొక్క అనుకోండి. ఇవాళ ట్రైనింగ్ సెక్షన్ అయితే ఆఫ్టర్నూన్ 2 o'clock కి. అస్సలు వంట చేయాలని అనిపించలేనప్పుడు, ఇంకా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఈ టొమాటో కర్రీ చేసుకుంటా నేను. వెల్లుల్లి, జీరా, కరివేపాకు ఇంకా ఆయిల్లో వేసి మగ్గిస్తే చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఇంకా ఇంటికి రావంగానే ఇలాంటి స్నాక్ ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుందో కదూ. పిచ్చ ఈమెకి చలికాలంలో ఐస్ క్రీమ్ ఏంటో అనుకోకండి. అదేంటో తెలియదు, వియర్డ్ గా చలికాలంలో కూడా ఇలాంటి కోరికలు వస్తూ ఉంటాయి నాకు. ఇంకా సంగతి పక్కన పెట్టినట్లయితే చలికాలంలో మా వాడికి దోశలు తినాలని కోరిక ఎందుకు వచ్చిందో మరి, 2 రోజుల నుంచి నా ప్రాణం అయితే తినేశాడు. ఇంకా పులవదు కాబట్టి ఒక రోజంతా బయటే ఉంచేస్తే ఈ మాదిరిగా వచ్చే దోశలు అయితే. సో మార్నింగ్ అప్పుడు స్కూల్స్ తో అవ్వదు కాబట్టి నైట్ డిన్నర్ కి ఇలా దోశలు అయితే ప్లాన్ చేసుకున్నాము. వీడియో నచ్చితే please like, share and subscribe.